Hello hi, welcome to my channel cute Cherry and Richie. నేను ఇప్పుడు ఒక మంచి కర్రీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. సో నేను గుత్తొంకాయ కర్రీ అయితే చేస్తున్నాను. సో గుత్తొంకాయ కర్రీని ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూద్దాము. లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను నార్మల్గా అయితే మనము వేరే గుత్తొంకాయలు తీసుకుంటాం కదా, సో ఇక్కడైతే నేను తెల్ల గుత్తొంకాయలు అయితే తీసుకున్నాను ఇవి.
Let's go.
సో ఇవైతే మంచిగా మధ్యలో కట్ చేసుకోవాలి. ఇలా అన్ని మధ్యలోకి అయితే ఇలా కట్ చేసుకున్నామండి. సో
వంకాయలు అనేటివి కోసిన తర్వాత నల్లబడతాయి కాబట్టి మనకి ఆ ముక్కలు కోసిన తర్వాత నల్లబడకుండా ఉండటానికి నీళ్ళల్లో మనం కోసే ముందే మనము సాల్ట్ వేసేసుకుంటే ఆ ముక్కలు అనేవి నల్లబడకుండా ఉంటాయి. సో ఇవి కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనము గుత్తి వంకాయలోకి మసాలా అయితే రెడీ చేసుకుందామండి. సో మసాలా కోసం మనము ఇక్కడ కొన్ని పల్లీలు అయితే తీసుకున్నాము. పల్లీలతో పాటు కొంచెం కొబ్బరి వేసుకోవాలి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే శనగపప్పు వేసుకోవచ్చండి, అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ నేను ఇక్కడ శనగపప్పు వేయట్లేదు, తెల్ల మినపగుండ్లు అయితే వేసుకుంటున్నానండి. ఇవన్నీ కొంచెం మంచిగా దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ మంచిగా దోరగా ఫ్రై అయిన తర్వాత
మినపగుండ్లు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇందులోకి అయితే ధనియాలు వేసుకుందాము. ఇందులోకి అయితే మనం ఒక స్పూన్ ధనియాలు వేసేసుకుంటున్నాం. ఫ్రై అవ్వాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నువ్వులైతే వేసుకుంటున్నాను, తెల్ల నువ్వులు వేసుకుంటున్నాను. ఇంకా లాస్ట్ అనమాట, అన్నీ ఫ్రై అయిన తర్వాత తెల్ల నువ్వులు అయితే వేసేసుకుంటే కొంచెం చిటపటలాడిన తర్వాత మెంతులు, జీలకర్ర, లవంగాలు, ఇలాచి, పట్ట ఇవైతే వేసుకుంటున్నానండి. కొన్ని కొన్ని క్వాంటిటీ. ఇక మళ్ళీ మనము మసాలా ఏమి వేయము, వేసుకుంటే కొంచెం ధనియాల పౌడర్ ఒకటి వేసుకుంటాం కాబట్టి. సో అన్నీ ఇందులోనే వేసేసుకొని మసాలా కోసం అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను మంచిగా. చూడండి మీరు, మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఫ్రై చేసినవన్నీ జార్లోకి అయితే తీసేసుకున్నామండి. చూడండి, ఇప్పుడు ఇదైతే మిక్సీ పట్టేసుకుందాం. సో ఇది మిక్సీ పట్టే ముందు ఇందులో కొంచెం చింతపండు కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మిక్సీ అయితే పట్టాను, మంచి ఫైన్ పేస్ట్ అయితే అయింది. సో ఇందులోకి మనము కారము, సాల్ట్ అయితే వేసుకుందాము. సో మసాలా కాబట్టి మంచిగానే పట్టుద్ది. ఇప్పుడు నేనైతే ఒక 2 స్పూన్స్ కారం అయితే వేసుకుంటున్నాను. 2.5 స్పూన్స్ అయితే కారం వేసుకున్నాను. అండ్ ఇప్పుడు సాల్ట్ అయితే వేసుకుందాము. రా సాల్ట్ వేసుకుంటున్నానండి. ఇది కూడా అంతే, 2 స్పూన్స్ వేసుకున్నాను రా సాల్ట్. మీరు కూడా కొలతలు చూసి వేసుకోండి, మీరు ఎంత కారం తింటారో ఎంత సాల్ట్ తింటారో అనేది మీ టేస్ట్ని బట్టి అయితే మీరు వేసుకోండి. సో ఇప్పుడు నేను ఇది మళ్ళీ ఒకసారి మిక్సీ అయితే పట్టేస్తాను. మంచి పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. మీరు ఈ టైంలో టేస్ట్ కూడా చెక్ చేసుకోవచ్చు, అంటే కారం సాల్ట్ సరిపోయిందా లేదా అని అయితే చెక్ చేసుకోవచ్చు అండి. మసాలా అయితే రెడీ అయిపోయింది కదా, ఈ మసాలాని మనము తీసుకొని వంకాయలోకి అయితే పెట్టేసుకుందామండి. మిగిలిన మసాలా అంతా మనం ఫ్రై చేసేసుకున్నప్పుడు పెట్టుకుంటే అయిపోతుంది.
చాలా టేస్ట్గా ఉంటుంది, ట్రై చేయండి మీరు కూడా వంకాయ కర్రీ. అండ్ ఇందులోకి మీకు ఇంకా కావాలి అనుకుంటే జీడిపప్పు ఉంటే జీడిపప్పు వేసుకోవచ్చు, బాదం పప్పు వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. కానీ నేను అవి ఏం వేయకుండా ఓన్లీ ఇవి మాత్రమే వేసి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే చేస్తున్నాను. అలాగా చూడండి, ఇలా మసాలా మంచిగా పట్టేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫర్ మోర్ వీడియోస్. వంకాయలకు మొత్తం పట్టించేయాలి. యాక్చువల్లీ అందరూ నల్ల వంకాయలకు చేస్తారు, కాకపోతే నేను ఇక్కడ తెల్ల వంకాయలకు చేస్తున్నాను.
నేనైతే వంకాయలకి మంచిగా మసాలా అయితే లోపల పెట్టేసుకున్నాను.
ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో అయితే ఆవాలు, పసుపు అయితే వేసుకున్నానండి. ఇక్కడ ఆనియన్స్ కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఏది వాడట్లేదండి. ఇది అచ్చమైన బ్రాహ్మణ్స్ వంటలాగా అనమాట. అంటే అల్లం లేకుండా, ఎల్లిపాయలు లేకుండా, ఆనియన్స్ లేకుండా అయితే వండుతున్నాను చూడండి. ఇందులో కొంచెం కరివేపాకు అయితే వేసేస్తున్నాను. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనము మసాలా పెట్టుకున్న వంకాయలను అయితే ఇందులో వేసేసుకుందాం. మంచిగా ఫ్రై అవ్వనిద్దాం. కొంచెం టైం అయితే పడుతుంది. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం ఓపిక్గా చేసుకుంటే టేస్ట్ వస్తుంది. ఇది ఫ్రై అవుతుంటే మెల్లగా తిప్పుకుంటే ఆ ముక్కలు మనకి మంచిగా ఫ్రై అవుతూ ఉంటాయి, చుట్టూ మొత్తం ఫ్రై అవుతూ ఉంటాయి అన్నమాట. ఇలా అయితే మొత్తం తిప్పేసుకోవాలి. అప్పుడు చుట్టుపక్కల మొత్తం కాలుతూ ఉంటుంది. చూడండి, మంచిగా ఫ్రై అవుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది.
ఇప్పుడు మనకి మిగిలిన మసాలా అంతా ఉంది కదా, ఆ మసాలా అంతా ఇలా ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా మొత్తం వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత అది కూడా మంచి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఒక 10 మినిట్స్ తర్వాత మనకి ఆయిల్ అనేది మంచిగా పైకి తేలుతుంది. ఆ పచ్చివాసన అంతా పోయి మసాలా మంచిగా ముక్కలకి పట్టేస్తుంది. చాలా టేస్టీగా తయారవుతుందండి. దీంట్లోకి అల్లం కానీ మనకి ఆనియన్స్ కానీ ఏమీ వేయలేదండి. అవి లేకుండానే ఈ కర్రీ మనం చేసాము. ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మీకు ఇంకా ఇది టేస్ట్గా కావాలి అనుకుంటే కొంచెం మసాలా తినే వాళ్ళైతే కొంచెం ధనియాల పౌడర్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేకాదు ఇక ఫైనల్గా మనము కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఆ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా ఉండే మన గుత్తి వంకాయ కుర్మా అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేసి చెప్దాం.
Wow.